కంచి కామకోటి పీఠానికి చెందిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ఆధ్వర్యంలో వైస్ ఛాన్సలర్ సమక్షంలో విద్యార్థుల ఎంపిక జరుగుతుందని కొండవీటి రామలింగేశ్వర శర్మ తెలియజేశారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ చావలివారి వీధి గవరపేట శివాలయంలో విద్యార్థుల ఎంపిక జరుగుతుందని వివరించారు. ఉన్నత చదువులు చదవాలి అనుకున్న విద్యార్థులు అవకాశాన్ని వినియోగించుకోవాలని ఉమా రామలింగేశ్వర స్వామివారి ఆలయ ప్రధాన అర్చకులు కొండవీటి రామలింగేశ్వర శర్మ పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ తమిళనాడులోని కంచి కామకోటి పీఠానికి చెందిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం వారు ఉన్నత చదువులు చదివేందుకు విద్యార్థుల ఎంపిక జరుగుతుందని వివరించారు. గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులకు అర్హత గల విద్యార్థులను ఎంపిక చేస్తారని తెలిపారు. ఇంటర్మీడియట్, డిగ్రీ ఫలితాల్లో సాధించిన మార్కులు ఆధారంగా ఫీజులో రాయితీ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ రంగీకి నూకేశ్వర శర్మ, తేజోమూర్తుల సర్వశాస్త్రి, కొడుకుల నాగభూషణరావు, పలువురు పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ పరమాచార్య దేవో భవ. కంచి సంస్థానం చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి విశ్వవిద్యాలయం వారు ప్రతి ఒక్క సంవత్సరము కూడా ఈ సాంప్రదాయ పద్ధతిలో అన్ని వర్ణాల వారికి కూడా ఈ విద్య అందరికీ కూడా సాంప్రదాయంతో కూడుకున్నటువంటి విద్యని చెప్పాలనే సంకల్పంతో ఇప్పుడున్నటువంటి మహాస్వామి వారు శంకర విజయేంద్ర మహాసరస్వతి స్వామివారి సంకల్పం చాలా బలంగా ఉంది. అంచేత ఈ ఇంటర్ దగ్గర నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు కూడా దా విషయాలన్నీ మాట్లాడడానికి ఈ నెల ఇరవై మూడు నాలుగు ఇరవై ఐదు బుధవారం ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా మన శివాలయంలో వారందరూ కూడా వచ్చి వచ్చి ఉంటారు. అంచేత అన్ని వర్ణాల వారు కూడా ఈ ఇంటర్ పూర్తయిన వాళ్ళైనా సరే, ఇంటర్లో జాయిన్ అవ్వాల్సిన వాళ్ళైనా సరే, ఎవరికి ఏ ఏ క్లాసుల్లో జాయిన్ అవ్వాలన్నప్పటికీ ఇక్కడికి వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం.
కామకోటి పీఠం వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయ కాంచీపురం ఎనాథూర్లో ఉంటుంది ఈ విశ్వవిద్యాలయం, యూనివర్సిటీ. ఇది డీమ్డ్ యూనివర్సిటీ. ఇది నాక్ గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీలో బీటెక్ కోర్ యూజీ కోర్సులు, టోటల్ పీజీ కోర్సులు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయన్నమాట. అంటే ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్న వాళ్ళు ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వదలుచుకున్నా, లేదా ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుని డిగ్రీ కోర్సులో జాయిన్ అవ్వదలుచుకున్నా, బీఈడి కోర్సులో జాయిన్ అవ్వదలుచుకున్నా సరే ఒక మంచి ఫీ స్ట్రక్చర్ తోటి, ఒక అద్భుతమైనటువంటి వాతావరణంలో, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఫీ స్ట్రక్చర్ తోటి విలువలతో కూడినటువంటి విద్యను అందిస్తున్నారు ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం వారు. ఇది కాంచీపురం ఎనాథూర్లో ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే భవిష్యత్తులో ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ జాయిన్ అవ్వదలుచుకున్నా, అదేవిధంగా యూజీ పీజీ కోర్సు ఎవరైనా జాయిన్ అవ్వదలుచుకున్నా సరే, ఈ విశ్వవిద్యాలయంలో జాయిన్ అవ్వదలుచుకున్న వాళ్ళు ఇరవై మూడవ తారీఖు ఇక్కడ మన గవరపేటలో గల శివాలయంలో స్పాట్ అడ్మిషన్ జరుగుతోంది. కాబట్టి స్పాట్ అడ్మిషన్లో మీరు మీ వివరాలన్నీ ఇచ్చుకుని స్పాట్ అడ్మిషన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. అప్పటికప్పుడు అడ్మిషన్స్ ఇస్తారు. మనకి దీంట్లో ఇంజనీరింగ్లో బీటెక్ కోర్సులతో పాటు యూజీలో B E, B A M S, B E D, B S C, B C A, BCom, B B A, B A ఉన్నాయి. అలాగే పీజీ కోర్సెస్లో M B A, M C A, M E and M S C ఇవి కూడా ఉన్నాయి, అవైలబిలిటీలో ఉన్నాయి. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఫీ స్ట్రక్చర్, అంటే ఫీజులు విపరీతంగా కాకుండా అందుబాటులో ఉండేటువంటి ఫీ స్ట్రక్చర్, అటు అదేవిధంగా చాలా ప్రశాంత వాతావరణంగా ఉంటుంది అక్కడ. ఆధ్యాత్మిక విలువలతో కూడినటువంటి నగరం కాబట్టి కాంచీపురము చదువుకోవడానికి కూడా చాలా వెసులుబాటుతో ఉంటుంది. చాలా.
అందరూ కూడా చదువుకుని ఉన్నత స్థాయికి రావాలని, పిల్లలందరూ కూడా చాలా ఉత్తమమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుతూ పీఠం పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో విశ్వవిద్యాలయం ప్రారంభించింది. ఆ విశ్వవిద్యాలయంలో అన్ని ఆధునికమైనటువంటి కోర్సెస్ కూడా, ఇంటర్మీడియట్ తర్వాత వచ్చేటువంటి అన్ని కోర్సెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బీఎస్సీ మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలు, ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలు, దాంతోపాటు బీటెక్, ఎంటెక్, వీటిని కూడా వీటిలో కంప్యూటర్ సైన్సెస్, దీనికి సంబంధించినటువంటి మోడర్న్ ల్యాబ్స్ అన్ని కూడా అక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. అంచేత మొత్తం సౌత్ ఇండియాలో ఉన్నటువంటి అతిపెద్ద లైబ్రరీ కూడా వాళ్ళ దగ్గర ఉంది. అంచేత అన్ని రకాలైనటువంటి అవకాశాలు పిల్లలకు కల్పించి వీళ్ళని చదివించి వీళ్ళని ఉన్నతమైనటువంటి మనుషులుగా తీర్చిదిద్దాలని. ఒకటి ఏంటంటే యంత్రాలుగా తయారవుతున్నారు మిగిలిన చోట్ల, అలా కాకుండా మంచి మనుషులను తయారు చేయాలన్నటువంటి ఉద్దేశంతో సరైనటువంటి నడవడిక, పెద్దల ఎడల అభిమానం, దేశం ఎడల ప్రేమ, భక్తి, వీటన్నిటిని కల్పించడం కోసం ఈ విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు వీళ్ళు. అంచేత వాళ్ళ ఉద్దేశంలో అటువంటి మనుషులు తయారవ్వాలని కోరుకుంటున్నారు. దానికి ప్రజలు కూడా సహకరించినట్లయితే, వాళ్ళ పిల్లల్ని అక్కడికి పంపించినట్లయితే అటువంటి మంచి.